G K nine news ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. మన ప్రాంతం వార్తలు ఎప్పటికప్పుడు మీ ముందుకు.
గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా పారిశుధ్య కార్మికులు సమ్మె చేస్తుండటంతో అంతా చెత్తమయంగా మారింది. ప్రకాశం జిల్లా పొదిల్లో ఎక్కడ చూసినా చెత్త పేరుకుపోయి దుర్వాసన వస్తుంది. దుకాణాల ముందు పలు వీధుల్లో చెత్త పేరుకుపోయి కంపు కొడుతుంది. దీంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. కానీ పొదిలి నగర పంచాయతీ అధికారులు వేరే వాళ్ళను పెట్టి పారిశుధ్య పనులు చేయించడానికి ప్రయత్నాలు చేస్తున్నా వారిని సమ్మె చేస్తున్న కార్మికులు అడ్డుకుంటున్నారు. దీంతో పోలీసులు జోక్యం చేసుకుని అడ్డుపడితే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించినా కూడా కార్మికులు ఒప్పుకోవడం లేదు. పండుగలు వస్తున్నాయని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని పోలీసులు, నగర పంచాయతీ అధికారులు పారిశుధ్య కార్మికులతో మాట్లాడినా ప్రభుత్వం మా డిమాండ్లు పరిష్కరించే వరకు తాము పనిచేయమని, ఎవరైనా వస్తే కేసులు పెట్టినా ప్రాణాలు పోయినా సరే అడ్డుపడతామని అన్నారు. ట్రాక్టర్లకు అడ్డుపడి ఆపేశారు. కార్మికులు నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. మేము చేసే న్యాయమైనటువంటి ఈ ధర్నాకు మాకు జీతాలు పెంచాలని సీఎంను అడుగుతున్నామని మహిళా కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు.
లేదు, ప్రతిఫలం మేము పొందుకోవట్లేదు. మాకు కేవలం ఇచ్చేది పదిహేను వేలు. మేము జగనన్న అడుగుతున్నాం, మా కోర్టు ప్రకారం జీవో ప్రకారం ఇరవై ఆరు వేలు ఇవ్వమని అడుగుతున్నాము. మా న్యాయం పకంగా రిక్వైర్ చేస్తున్నాడు, చేయమని అడుగుతున్నాం, చేయమని అడుగుతున్నాం, మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం జగనన్నని. మా బాధ అదే, మాకు న్యాయం, మేము చేసే పనికి, చెత్త పనికి మాకు తగుమైన జీతం మిమ్మల్ని అడుగుతున్నాం మేము. అదే మేము చేసే.